నారా Lokesh గారు వాస్తవానికి ఆయన చాలా యంగ్ లీడరు. గతంతో పోలిస్తే ఇప్పుడు ఆయన ఆలోచన విధానం ఎంతవరకు మారింది, రాజకీయాల్లో ఆయన ఎంత పరిపక్వత సాధించారు, ఇవన్నీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన మాట్లాడే మాటలు, ఆయన తీసుకునే నిర్ణయాలు, ఢిల్లీ పెద్దలను కలవడం, పరిశ్రమలను ఆహ్వానించడం, విదేశాలు నుంచి విదేశాలు వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తలకు సంబంధించి ఏపీకి రమ్మని వాళ్ళని ఆహ్వానించడం, ఇక్కడ పెట్టుబడులు పెట్టడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన ఎంతగా గతంతో పోలిస్తే నారా Lokesh లో వచ్చిన కంప్లీట్ చేంజ్ అనేది అర్థమవుతుంది. కాకపోతే కొంతమంది తమ్ముళ్లలో నారా Lokesh గారి మీద అసంతృప్తి ఉంది అనేది సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న ప్రచారం. ఏంటి అసంతృప్తి అంటే పాలనకు సంబంధించి అయితే కాదు. ఆయనలో ఒక పోరాట యోధుడిని చూశారు. ఆ ఎన్నికలకు ముందు ఆయన చేసిన పాదయాత్ర యువగళం ద్వారా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనలో ఒక లీడర్ని చూశారు, ఒక నాయకుడిని చూస్తున్నారు. ఇప్పటికీ కూడా సరైన లీడర్ ఈయనే అని అంటున్నారు. కానీ కొంతమందిని కంట్రోల్ చేసే విషయంలో, ఎందుకంటే ఇక్కడ Chandrababu నాయుడు గారి ప్రస్తావనకు వస్తే ఆయన చాలా సీనియర్ మోస్ట్ లీడరు, ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో ఇవన్నీ ఆలోచించుకుంటారు. తొందర పడిపోయి పార్టీలో ఉన్న నాయకుల్ని ఒక మాట అనరు. కాకపోతే పని చేయని వాడిని మాత్రం పరుగులు పెట్టిస్తారు. కానీ నారా Lokesh ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది ఆయన ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో కొంతమంది కూటమిని ధిక్కరించేలా మాట్లాడారు అసెంబ్లీలో, కొంతమంది Janasena నాయకుల్ని ఇబ్బంది పెట్టేలా మాట్లాడారు. అలాగే పార్టీలో కొన్ని మంత్రిత్వ శాఖల మీద కాస్తంత అంటే ఇప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ, ఏది ఒక ఎస్ఐని కూడా సిఐకి సంబంధించి ట్రాన్స్ఫర్కి సంబంధించి చేసిన వ్యాఖ్య, ఇలాంటివి అంటే ఇవి అవి పార్టీ లైన్ దాటి ప్రవర్తిస్తున్నారా, ఇవి ఎంతవరకు కరెక్టు, ఇవన్నీ వాళ్ళు ఆలోచించట్లేదు. అలాగే అదే నేపథ్యంలో వాళ్ళ అలాంటి వ్యాఖ్యలు చేసినా సరే వాళ్ళ మీద ఇమీడియట్ యాక్షన్ అయితే ఎందుకు ఉండట్లేదు, ఎందుకు తీసుకోలేకపోతున్నారు, నారా Lokesh గారు ఈ విషయంలో ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు అనేదే కాస్తంత అసంతృప్తి వెలగక్కుతున్నారట కొంతమంది. ఎందుకంటే Lokesh గారు అలాంటి విషయంలో సీరియస్గా యాక్షన్ తీసుకుంటే, పార్టీకి సంబంధించి యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా రెండోసారి అలాంటి పరిస్థితి రిపీట్ అవ్వదు. కానీ సైలెంట్గా ఉండడం వల్ల ఓపెన్గా వాళ్ళకి ఎక్కువ స్వేచ్ఛ ఇచ్చారని అర్థమవుతుంది. ఆ స్వేచ్ఛ పది మందిలో, ప్రజల్లో, పబ్లిక్లో పార్టీని కాస్తంత అవహేళనకు గురి చేసేలాగా ఉంది. అటువంటి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అనేది కొంతమంది ప్రశ్నిస్తున్నారట. సోషల్ మీడియా వేదిక ఈ చర్చ అయితే మొదలైంది.